జగిత్యాల పట్టణ వాసవిమాత భక్తుల ఆధ్యాత్మిక కుటుంబ ధర్మశాల దగ్గర నుంచి పెంబట్ల వాసవిమాత ఆలయం వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు పట్టణంలోని వైశ్య సంఘం అభివృద్ధికి నిధులు మంజూరు చేయటం జరిగింది. వాసవిమాత ఆశీస్సులు ప్రజల అందరిపైన ఉండాలి. ప్రపంచంలోనే అత్యధిక యువభక్తి భారతదేశంలో ఉంది. యువత దేశానికి వెన్నుముక్క. యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. యువత భక్తి భావాన్ని పెంపొందించుకోవాలి. భక్తి భావనతో మానసిక ప్రశాంతత కలుగుతుంది. నియోజకవర్గంలో అన్ని ఆలయాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయటం జరిగింది. మన మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాల్ని గౌరవించాలి. ఈ కార్యక్రమంలో జుంబత్తి రాజకుమార్, కోటేశ్వరరావు, చంద్రమౌళి, అర్వపల్లి శ్రీనివాస్, సురేష్, వాసవిమాత భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సంజయ్ కుమార్ గారు.
సార్. అరే అన్న.
జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా, వాసవి మాతా, జై జై మాతా.
జై వాసవి.
పెంబట్ల వాసవి మాత ఆలయానికి జగిత్యాల పట్టణం నుండి పాదయాత్ర ద్వారా అదేవిధంగా ధర్మ ప్రచారం చేస్తూ బయలుదేరిన మా వాసవి అమ్మవారి భక్తులు, పెద్దలకు, యువకులకు, మాతలకు, అక్క చెల్లెళ్ళకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మరి జగిత్యాల గడియారం దగ్గర పుట్టి పెరిగి మొదటి నుంచి కూడా ఇక్కడ సర్దార్ సత్రం, వైశ్యభవనం, వాసవి మాత ఆలయం, చిన్ననాటి నుండి కూడా చదువుకున్నప్పుడు చాలా మంది మిత్రులు అక్కడ టవర్ దగ్గర, ముఖ్యంగా వైశ్య సమాజానికి చెందిన వారితోటి ఒక కుటుంబంలాగా నాకున్న అనుబంధం. సో అప్పటి నుంచి కూడా మనకు హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు అంటారు. ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం. దాంట్లో వైశ్యుల కులదైవమైన వాసవి మాత పూజలు పలుసార్లు జరిపినప్పుడు ఒకసారి కాదు పదుల సార్లు పోయి ఉంటాం, 100 సార్లు పోయి ఉంటాం అక్కడికి. మా శ్రీమతి కూడా, మా భార్య కూడా కుటుంబ సమేతంగా కూడా ఎన్నోసార్లు వెళ్ళడం జరిగింది. మరి జగిత్యాల పట్టణంలోని వాసవి మాత ఆలయం పక్కన మంచి గెస్ట్ హౌస్ నిర్మాణం అవన్నీ కూడా చేసాం, కానీ సరిగ్గా ఉపయోగించుకోవట్లేదని తెలిసింది మొన్న. అంటే ఈ రకంగా ఆ వైశ్య భవనం ఇష్యూ కూడా ఎంతో ఉంటే మీరందరూ కూడా ఎంతో ఆప్యాయతతో నన్ను గెలిపించడం, అప్పుడున్న వైశ్య సంఘ అధ్యక్షుడు మిత్రుడు మంచాల కృష్ణ కావచ్చు, తోలి శ్రీనివాస్ కావచ్చు, వైస్ చైర్మన్, మేమందరం కూడా కలిసి దాన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా నవీన్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో వాసవిమాత ఆలయం ఇక్కడ కూడా పునర్నిర్మాణం జరుగుతున్నట్టు తెలుసు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో కూడా ఎక్కడికెక్కడ నాకు మీతో ఉన్న అనుబంధం నిరంతరం ఉన్నది, రాజకీయాలే కాదు. అట్లనే పెంబట్ల ఆలయంలో కూడా నిర్మాణం జరుగుతున్నప్పుడు మా రాజయ్య గారు, సురేష్, ఇంకా మా మిత్రులు, ఇక్కడ వైశ్య బంధువులు అక్కడ కొంత నిధులు కావాలన్నప్పుడు ఉడతా భక్తి ఎప్పుడైనా, ఎందుకంటే ఆలయ నిర్మాణాలు అంటే ఇవాళ రేపు కోట్లతో కూడుకునే అయిపోయినాయి. అప్పుడున్న సందర్భంలో ప్రభుత్వంతో కలిసి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, అప్పుడున్న ఎంపీ గారు కావచ్చు, కలిసి మనం కొన్ని నిధులు కూడా ఇచ్చినాం. కానీ నేను స్వయాన దాదాపు 7-8 సార్లు 10 సార్లు పోయి ఉంటా. అక్కడ పోయి తీర్థ ప్రసాదం తీసుకొని రావడం జరిగింది. అంటే ఎంతో నిష్ఠతోటి అక్కడ మన వైశ్య సోదరులు కావచ్చు, వాసవి మాత భక్తులు ఎవరున్నా కానీ, మా రాజయ్య గారు వీళ్ళందరూ పెద్ద మనిషి కాబట్టి ఒక పేరు చెప్తా ఉన్నా, ఇంకా మిగతా అందరూ కూడా అక్కడ పాత్ర మనిషి వస్తుండే, వీళ్ళు సురేష్, తులవాయి సురేష్, అక్కడ స్థానికులు అక్కడ చాలా గొప్పగా డెవలప్ చేస్తా ఉన్నారు, చాలాసార్లు చూస్తాం. మరి ఈరోజు ఇక్కడ నుండి మనం యాత్రగా వెళ్తున్నాం. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. అంతకుముందు కూడా గతంలో కార్ల ద్వారా సహస్రలింగాలకు పోయినప్పుడు మా గంగాధరన్న నన్ను పిలిచి ఆహ్వానించారు. అంటే కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నన్ను చాలాసార్లు భాగస్వామ్యం చేస్తారు. మొదటి నుంచి కూడా పొద్దున్న లేతే ఏదో పూజలు జపాలు చేసే కుటుంబం కాకపోయినా కానీ భగవంతుణ్ణి, హిందూ ధర్మాన్ని నమ్ముకున్న కుటుంబంలో నేను పుట్టినవాడిని. మొదటి నుండి కూడా మా అంతర్గత గ్రామంలో అక్కడ ఆలయం కావచ్చు, ఆలయం దగ్గరికి పూజలకు వెళ్ళడం కావచ్చు, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళడం కావచ్చు, ఆ తర్వాత కొండగట్టు మా ఇంటి దేవుడు ఆలయంలో అప్పుడు, ఇప్పుడంటే చాలా డబ్బులు అయిపోయినాయి, అప్పుడు వచ్చే వాళ్ళే ఉండకపోరు, ఇచ్చేవాళ్ళు ఉండకపోరు. అందులో కొంత ఇయ్యగలిగే కుటుంబం కాబట్టి మా నాన్న మా తాతలు చేస్తున్న సహాయం అలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని గుర్తుంటూ ఉంటాయి. మరి అవన్నీ ఒక ఎత్తు అయితే ఈనాడున్న సమాజం, ఇప్పుడున్న ప్రత్యేకమైన పరిస్థితులు, ఇప్పుడున్న మన కుటుంబ వ్యవస్థ, ఇప్పుడున్న మన యువత ఈ ధర్మాన్ని పాటించకపోతే మనం ఈ వ్యవస్థ విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. మనం చూస్తూ ఉన్నాం, యువత ఎంత పెడదారిన పడుతున్నది అనేది ఆ బాధ అది వర్ణనాతీతం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే. ఇప్పుడు మా మాతలు కూడా ఇక్కడ ఉన్నారు. నేను పోతే చాలాసార్లు అవుతారు, ఎందుకంటే నేను ఈ కుటుంబాలు గంజాయిలు ఇట్లాంటివన్నీ నేను ఎంకరేజ్ చేయ, గ్యాంబ్లింగ్ పత్తారు పోతే వచ్చి చెప్తుంటారు అన్నట్టు ఒక్కొక్కసారి ఇట్లా గంజాయి అమ్ముతున్నారు, మా పిల్లవాడు అలవాటు అవుతుండే, పోలీసులకు చెప్పి పట్టియమంటారు.